నమస్తే, నేను మీ సతీష్. రామేశ్వరం పోయినా శనేశ్వరం వదలలేదంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇదే పరిస్థితిలా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే, గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో పోరు పంటలు పండించి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలకి జగన్ విమోచనం కలగజేయాలి అని అహరహరం శ్రమించారు తెలుగుదేశం janasena పార్టీ శ్రేణులు, ఆ పార్టీ నేతలు. ఇక ఆఖరికి అనుకున్న మజిలీకైతే చేరుకుని అధికారంలోకి వచ్చింది కూటమి. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలినాటి నుంచే అధికారం కోల్పోయిన వైసీపీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలకి దూరం చేయాలని, అలాగే కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో అప్రతిష్ట పాలు చేయాలి అని ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజు నుంచే కుట్రలు పన్నుతా ఉన్నారు. అందులో భాగంగా తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక భారీ కుట్ర అయితే గనక బట్టబయలైంది. ఆ కుట్రని కూటమి ప్రభుత్వం బట్టబయలు చేసింది. మరి ఏమిటి ఆ కుట్ర అంటే, తాజాగా ప్రభుత్వంలో ఒక జీవో అనేటువంటిది కలకలం రేపింది. మరి ఏమిటి ఆ జీవో? అంత కలకలం రేపేలాగా, అంత రచ్చ చేసేలాగా ఆ జీవోలో ఉన్నటువంటి అంశం ఏమిటి అంటే, తాజాగా ఒక ప్రభుత్వం విడుదల చేసినట్లుగా ఒక జీవో వచ్చింది. ఆ జీవోలో ఉన్నటువంటి అంశం కూడా ఏమిటి అంటే, జీపీఎస్ ఉద్యోగులకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్, ఆ స్కీమ్ని కొనసాగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లుగా ఆ జీవో అయితే సారాంశం చెబుతా ఉంది. మరి ఈ జీవో ఏమిటి రచ్చ చేసింది, ఏమిటి ఈ జీవో వల్ల వచ్చినటువంటి లాభాలు నష్టాలు అనేటువంటిది కూడా చూస్తే, వాస్తవానికి అందులో ఏదైతే ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని కొనసాగిస్తున్నట్లుగా నిర్ణయించినట్లు ఉత్తర్వులు ఏవైతే వచ్చినాయో ఆ జీపీఎస్ అనేటువంటి విధానాన్ని మొదటి నుంచి ఉద్యోగులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. అసలు ఈ జీపీఎస్ విధానం కూడా ఎవరు తెచ్చారు అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చింది ఈ జీపీఎస్ విధానం. ఈ జీపీఎస్ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా దేనికి తెచ్చాడు అంటే, అంతకంటే ముందు జీపీఎస్ కంటే ముందు సిపిఎస్, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేటువంటిది ఉంది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వస్తే, అంటే 2019లో తాను అధికారంలోకి వస్తే ఉద్యోగులంతా కూడా సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తాను అంటూ అధికారంలోకి వచ్చినటువంటి వారం రోజుల్లోనే ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఉద్యోగులకి అప్పటికి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి ఓల్డ్ పెన్షన్ స్కీమ్నే అమలు చేస్తాను అంటూ నమ్మబలికి జగన్మోహన్ రెడ్డి 2019లో ఉద్యోగుల చేత ఓట్లు వేయించుకున్నాడు. కానీ అధికారంలోకి వచ్చాక మరి వారం రోజుల్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేశాడంటే రద్దు చేయలేదు. మరి సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా అన్నారు కదా అని చెప్పి ఉద్యోగులు 2 ఏళ్ల పాటు ఎదురు చూసి 2 ఏళ్ల తర్వాత తమ నిరసనను తెలియజేసేందుకు వాళ్ళు బయటకి వస్తే ఉద్యోగులను కూడా కేసుల పేరుతోటి బెదిరింపులకు పాల్పడి వాళ్ళని కూడా అణిచివేసేటువంటి కుట్రలకి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఆ తర్వాత కొంతమంది ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి ఉద్యోగ సంఘ నేతలు ఉంటారో వాళ్ళని పిలిపించుకుని ఆనాడు సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, బొత్స సత్యనారాయణ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూర్చుని ఆ ఉద్యోగ సంఘాల నేతలతోటి మాట్లాడి చర్చలు జరుపుతున్నాము అని చెప్పి సకల శాఖ మంత్రిగా సజ్జల రామకృష్ణారెడ్డి ఆ రోజు బయటకు వచ్చి చేసినటువంటి ప్రకటన ఏమిటి అంటే, మా ముఖ్యమంత్రి గారికి అవగాహన లేక సిపిఎస్ రద్దు చేస్తాము అనేటువంటి హామీని ఇచ్చారు, కానీ ఇప్పుడు సిపిఎస్ రద్దు చేయడం కుదరదు అనేటువంటిది ఆ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి ప్రకటన. మరి తర్వాత తర్వాత క్రమంలో ఉద్యోగులంతా కూడా దానిపైన నిరసన తెలియజేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి సిపిఎస్కి ప్రత్యామ్నాయంగా మరొక విధానాన్ని తీసుకువస్తాము అని చెప్పి జీపీఎస్ విధానాన్ని అమల్లోకి తెచ్చారు. అయితే ఈ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కూడా ఉద్యోగులకి మేలు చేసే విధంగా లేదు అంటూ ఉద్యోగులు ఈ జీపీఎస్ విధానాన్ని కూడా వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి పరిస్థితి. అయినా కూడా వాళ్ళ పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బలవంతంగా జీపీఎస్ని రుద్దుతా వచ్చింది. ఇక మరి 2024 ఎన్నికలు రానే వచ్చే కూటమి పార్టీలు కూడా, అంటే తెలుగుదేశం janasena పార్టీలు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఏదైతే ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నటువంటి జీపీఎస్ అంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని రద్దు చేస్తామనేటువంటి హామీ ఇచ్చారు. ఈ క్రమంలో ఉద్యోగులంతా కూడా కూటమి పార్టీలకి పెద్ద ఎత్తున ఓట్లు వేసి వాళ్ళని అధికారంలోకి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ జీపీఎస్ విధానానికి సంబంధించి జీవో ఏదైతే వెలువడిందో ఆ జీవో మరి ఏ రకంగా కలకలం రేపింది అని చూస్తే, వాస్తవానికి ప్రభుత్వం విడుదల చేసినట్లుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులు అనేటువంటి పేరుతో విడుదలైనటువంటి జీవో ఏదైతే ఉందో ఈ జీపీఎస్ విధానాన్ని ఉద్యోగులు వ్యతిరేకిస్తా ఉన్నా కూడా ప్రభుత్వం ఇదే నిర్ణయాన్ని కొనసాగిస్తున్నట్లుగా నిర్ణయించినట్లు ఈ ఉత్తర్వులు అయితే గనక వెలువడినాయి. ఈ ఉత్తర్వులు వెలువడడం కూడా ఏ తేదీతోటి వెలువడినాయి అనేది చూస్తే అదే ఇక్కడ వివాదాస్పదంగా మారుతున్నటువంటి అంశం. ఏదైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వం కొలువు తీరినటువంటి తేదీ ఏదైతే ఉందో జూన్ 12వ తారీఖు. జూన్ 12వ తారీఖు తేదీతోటే ఈ జీవో విడుదలైనట్లుగా, అంటే ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని కొనసాగిస్తున్నట్లుగా ప్రభుత్వం కొలువు తీరిన రోజే నిర్ణయించినట్లు ఈ జీవో అయితే గనక తెలియజేస్తా ఉంది. కానీ వాస్తవం ఏమిటి ఈ జీవోలో ఉన్నది అనేటువంటి చూస్తే, ఈ జీవో అసలు తయారైనటువంటి తేదీయే, అంటే జీవో రూపొందినటువంటి తేదీ జూన్ 12వ తారీఖు. మరి ఈ జీవోకి అధికారుల నుంచి పూర్తి స్థాయి అనుమతులు వచ్చింది ఎప్పుడు అంటే జూన్ 13వ తారీఖు, అంటే ప్రభుత్వం కొలువు తీరినటువంటి మరుసటి రోజున. మరి ఇది ప్రభుత్వానికి తెలిసి వచ్చిందా, ప్రభుత్వానికి తెలియకుండా ఈ జీవో విడుదలైందా అంటే ప్రస్తుతం అయితే ఈ జీవో విడుదలయ్యి ఇది వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జీవోనైతే గనక నిలుపుదల చేశారు. అయితే వాస్తవాలు ఏమిటి ఇక్కడ అని చూస్తే, జీవో వెలువడింది మొన్న అంటే జూలై 12వ తారీఖున, అంటే ప్రభుత్వం కొలువుదీరినటువంటి నెల రోజుల తర్వాత ఈ జీవో బయటకి వచ్చింది. కానీ ఈ జీవో వచ్చినటువంటి తేదీ జూన్ 12వ తారీఖు, అంటే ప్రభుత్వం ఏర్పడిన రోజే వచ్చినట్లు. కానీ జీవో రూపొందింది, అనుమతులు పొందింది మాత్రం జూన్ 13వ తారీఖు. మరి ఇక్కడే అసలు కుట్రంతా కూడా దాగి ఉంది. ఈ జీవో వెలువడ్డం వెనకాతల కూడా జగన్మోహన్ రెడ్డి కుట్ర చేశారు. ఆయన కుట్రలో భాగంగానే ఈ జీవోని ఇప్పుడు బహిర్గతం చేశారు కొంతమంది ఉద్యోగులు. ఈ జీవోని బహిర్గతం చేసినటువంటి ఉద్యోగులు కూడా ఎవరు అంటే హరిప్రసాద్ రెడ్డి అనేటువంటి ఒక ఉద్యోగి, అలాగే శాంతకుమారి అనేటువంటి మరొక ఉద్యోగిని. వీళ్ళిద్దరూ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు GOIR అనేటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని నిలుపుదల చేశారు. అందుకే నెల రోజుల నుంచి కూడా ప్రభుత్వం ఏర్పడినా, కూటమి అధికారంలోకి వచ్చినా కూడా ఈ జీవో అనేటువంటిది ప్రభుత్వం దృష్టికి రాలేదు. అయితే వీళ్ళిద్దరూ కుట్రపూరితంగా ఈ జీవోని నెల రోజులుగా కూడా దీన్ని గోప్యంగా ఉంచారు అనేటువంటిది తాజాగా ఈ జీవో వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విచారణకు ఆదేశించగా విచారణలో బహిర్గతమైంది. మరి ఈ ఇద్దరు అధికారులు కూడా ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డికి భక్త ఉద్యోగ సంఘ నేతగా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి ఎవరైతే ఉన్నారో అతని అనుచరులే ఈ ఇద్దరు ఉద్యోగులు. వీళ్ళ తాలూకు కుట్ర కూడా ఏమిటి అంటే ఉద్యోగులంతా కూడా జీపీఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అయినా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అదే జీపీఎస్ విధానాన్ని ప్రభుత్వం ఏర్పడిన రోజే కొనసాగిస్తున్నామనేటువంటి ఒక జీవోని గనక విడుదల చేస్తే అది ఉద్యోగులకి ప్రభుత్వానికి మధ్యన చీలికలు తెస్తుంది, వివాదాలకి కేంద్ర బిందువు అవుతుంది. కాబట్టి ఉద్యోగులకి ప్రభుత్వానికి మధ్యన చీలికలు తేవాలి, వివాదం సృష్టించాలి అనేటువంటి కుట్ర ఇది జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి కుట్ర. ఈ కుట్రని అమలు చేసింది కూడా వెంకట్రామిరెడ్డి, ఆయన అనుచరులుగా ఉన్నటువంటి కీలక ఉద్యోగులు హరిప్రసాద్ రెడ్డి అలాగే శాంతకుమారి అనేటువంటి ఈ ఇద్దరు ఉద్యోగులు కలిసి ఈ కుట్రని కూడా ఇంప్లిమెంట్ చేశారు. దాన్ని కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే గనక అధికారంలో ఉందో విచారణ చేపట్టి బహిర్గతం చేయడంతో ఈ అంశం కూడా బయటకు వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి కుట్రలు చేయడం ఇదేమైనా మొదటిసారి అంటే మొదటిసారి కాదు. 2019 ఎన్నికలకి ముందు కూడా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి కుట్రలే చేసి అప్పుడు కూడా ప్రభుత్వానికి అలాగే ప్రభుత్వంలో అంతర్భాగమైనటువంటి ఉద్యోగులకి మధ్యన చీలికలు తెచ్చేటువంటి కుట్రలు ఆ రోజున కూడా చేశారు. ఏ రకంగా అంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉద్యోగులకు సంబంధించి విఆర్ఎస్కి సంబంధించి ఒక విధానాన్ని తీసుకొస్తే దానిపైన మీ అభిప్రాయం ఏమిటి చెప్పండి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘ నేతలతోటి ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశం నిర్వహించినటువంటి క్రమంలో జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అక్కడ సమావేశంలో హాజరైనటువంటి ఈ వెంకట్రామిరెడ్డి అనేటువంటి ఉద్యోగ సంఘ నేత కూడా ఆ రోజు ఉండడం, ఆయన ఆ సమావేశంలో అంతా కూడా ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడినట్లే మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ అయినటువంటి సాక్షి, ఆ పత్రిక అయినటువంటి సాక్షి పత్రిక ఏదైతే ఉందో వాటికి లీకులు ఇచ్చారు. లీకులు ఇవ్వడంతో ముందుగానే ఈ విషయాలన్నీ కూడా సాక్షి పత్రికలో వక్రీకరించి రాయటం, ఆ ఛానల్లో పెద్ద పెద్ద చర్చా వేదికలు పెట్టడం, ఉద్యోగులకి ప్రభుత్వం అన్యాయం చేస్తోంది అనే రకంగా చిత్రీకరణ చేసి ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్యన కూడా చీలికలు తెచ్చే కుట్ర 2019కి ముందర కూడా, అంటే 2014 నుంచి 2019 కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదే రకమైనటువంటి కుట్రలు చేసుకుంటూ వచ్చారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోనే ఉన్నాడు. ఈ రోజున కూడా ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజు నుంచే, అంటే ప్రభుత్వం ఏర్పడిన రోజే తమకి అనుకూలంగా ఉన్నటువంటి ఉద్యోగులు, ఆ ఉద్యోగ సంఘ నేతలతోటి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ప్రభుత్వానికి ఉద్యోగులకి, ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన సంబంధాలు తెగిపోవాలి, వాళ్ళకి వీళ్ళకి వైరం పెరగాలి, వైషమ్యాలు రావాలి అనే దిశగా ఇలాంటి కుట్రలు చేస్తూ అసలు ప్రభుత్వానికే తెలియకుండా ఉద్యోగులు ఒక జీవోని తయారు చేసి అధికారులంతా కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి అధికారులు ఆనాడు ఎవరైతే గనక రావతున్నారో ఆయనే దీనికి అంగీకారం కూడా తెలిపినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఆయన అంగీకారం తెలిపి ఆ తర్వాత అక్కడి నుంచి ఆ పదవి నుంచి కూడా వైదొలిగినట్లుగా కూడా ప్రస్తుతం ఏదైతే గనక కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి విచారణలో బహిర్గతమైంది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి ఈ రకమైనటువంటి కుట్రలు చేయడం ఇది మొదటిసారి కాదు. కానీ వాస్తవానికి ప్రతిపక్షం చేయాల్సినటువంటి పనులు ఏమిటి? ఏదైనా కూడా మనం ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి విధానాల్లో ఏమైనా తప్పిదాలు ఉంటే, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏమైనా తీసుకుంటా ఉంటే, ప్రజలకి ఎక్కడైనా కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటే ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు మనకి ఇచ్చినటువంటి బాధ్యతగా ప్రజల పక్షాన పోరాటం చేయాలి. ప్రభుత్వాన్ని నిలదీయచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయొచ్చు, ప్రభుత్వాన్ని సరిదిద్దేటువంటి సూచనలు మనం ఇవ్వచ్చు. ఒకవేళ ప్రభుత్వం అప్పటికి వినకపోతే తమ పోరాటాలు ఏమిటి, ఉద్యమం ఏమిటి అనేటువంటిది అప్పుడు ఆ దిశగా చేయాలి తప్పితే అసలు ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు, 2 నెలలు కూడా గెలవక ముందే ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన దూరం పెంచాలి, అంటే ప్రభుత్వాన్ని ప్రజల్లో అప్రతిష్ట పాలు చేయాలి అనేటువంటి ఆలోచనలు చేయడము అంటే కేవలం అధికారం ఒక్కటే మనకి పరమావధిగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు చేస్తున్నటువంటి ఈ ఆలోచనలని ఎలా అర్థం చేసుకోవాలి? ప్రభుత్వం తప్పులు చేస్తే దాన్ని నిలదీయచ్చు, ప్రభుత్వం ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలగజేస్తూ ఉంటే వాటిపైన పోరాటం చేయొచ్చు. కానీ అవేమీ చేయకుండా ఈ రోజున ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన దూరం పెంచాలి, వారి ఇరువురికి మధ్యన చీలికలు తేవాలి, వివాదాలు సృష్టించాలి, తద్వారా మళ్ళీ మనమే అధికారంలోకి రావాలి అనే దిశగా ఆలోచనలు చేయడం అంటే ఇలాంటి కుట్రలు పన్నుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఎంత ప్రమాదకరం అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచన చేయాలి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో ఈ రకమైనటువంటి కుట్రలు చేసేటువంటి రాజకీయ నాయకులు సమాజానికి కూడా ప్రమాదకరం అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి, రాజకీయ పండితుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి కుట్రలతోటి ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్యన చీలికలు తేవడం, ప్రభుత్వాన్ని ప్రజల్లో అప్రతిష్ట పాలు చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు ఎక్కడైనా కూడా సమర్థనీయమా? మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.